కార్యక్రమానికి విచ్చేసిన మా పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు నాగభూషణం గారు, అదేవిధంగా సోషల్ టీచర్ శ్రీ dalinaidu గారు, అతను తన కవితలతో, అతను సబ్జెక్ట్ సోషల్ అయినప్పటికీ కూడా తెలుగులో మంచి ప్రావీణ్యత కలదు. అతను తల్లి అదే దంపతులనిద్దరిని, నూతన వధూవరుల్ని ఆశీర్వదించి తాను తన యొక్క చిన్న పద్య రూపంలో మీకు వినిపించాలని తహతహలాడుతున్నారు. అతను పిల్లల్ని ఆశీర్వదించడాన్ని మీరందరూ ఒకసారి చూస్తారు.
బంధుమిత్రులందరికీ ఇటు కర్రివారి తరఫున అటు తరణివారి తరఫున ఉభయులైన ఈ బంధువులందరికీ ఈ సాయంకాల సమయం అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మా పాఠశాల పెద్ద నిరంతరం పాఠశాల కోసం శ్రమించే శ్రీమాన్ కర్రి కామేశ్వరరావు గారి అమ్మాయి వివాహం అంటే 40 మంది ఉన్న మా పాఠశాల అందరికీ ఒక కన్నుల పండుగ. మా ఇంటి పెద్ద కుమార్తె వివాహం మా అందరికీ మా గృహంలో జరిగే వివాహంలో మేమందరం ఆస్వాదిస్తూ ఆనందిస్తూ వాళ్ళని ఆశీర్వదించదలిచాం. దీని సందర్భంగా దంపతులిద్దరినీ ఆశీర్వదించడానికి 2 నిమిషాలు మీ సమయాన్ని తీసుకుంటున్నందుకు మన్నించి వధూవరులకు ఇచ్చిన ఈ అక్షర సుమాంజలిని మీరందరూ ఆస్వాదిస్తారని ఆనందిస్తారని తెలియజేస్తూ ఉన్నాను. నూతన దంపతులకు ఆశీర్వచనం. వధువు తల్లిదండ్రులు శ్రీమాన్ కర్రి కామేశ్వరరావు, శ్రీమతి పద్మావతి. వరుని తల్లిదండ్రులు శ్రీ తరిణి శ్రీనివాసరావు, శ్రీమతి ప్రభావతి. వధువు చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి శ్రీప్రియ కళ్యాణి. వరుడు చిరంజీవి వాసుదేవరావు. ఈ దంపతులను ఆశీర్వదించడానికి ఇద్దరికీ 2 మాటలు చెప్పాం మేము, ఇలా చెయ్యండి అని దంపతులు ఇద్దరికి. శ్రీప్రియ శ్రీప్రియ ప్రతి మాట శ్రేయమై భావించి కళ్యాణివై వెల్గు కాపురమున. అమ్మా శ్రీప్రియ, నీ కళ్యాణంలో నువ్వు కళ్యాణివై వెలగాలి. వాసుదేవా వాసుదేవా నీవు వనితను సీతగా భావించి గృహమున వరలుమయ్యా. ఆమె సీత, ఆమె సీతగా నీవు స్వీకరించాలి. తరిణి వంశమందు తరగని సంపదల్ కనులు గండి గృహపు కనులు గండి. తరిణి వంశానికి తరగని సంపదల కనులుగా మీరు మారిపోవాలి. ఆ ఇంటి చూపుడు కనులుగా మీరు మారిపోవాలని మేము ఆశీర్వదిస్తూ ఉన్నాం. ప్రేమైకమూర్తులై తామేకమై మీరు, ప్రేమైకమూర్తులై తామేకమై మీరు ధరణిలో నూరేండ్లు తనరవలెను.
మీరు వాగర్థముల రీతి మెలగవలెను. వాక్కు అర్థం, శివుడు పార్వతి వీరిద్దరికీ మధ్య సంబంధంగా కాళిదాసు చెబుతాడు కాబట్టి వాక్కు అర్థంలాగా మీరిద్దరూ మెలగాలి. మీరు ధర్మార్థములతోడ మెలగవలెను. ధర్మం, అర్థం, కామం, మోక్షం ఈ చతుర్విధ గుణాలతో మీరు మీ గృహాన్ని పావనం చేస్తూ గృహస్థు ధర్మాన్ని స్వీకరించండి అని తెలియజేస్తూ ఉన్నారు. మీరు వంశాభివృద్ధిని మీటవలెను. మీరు శుభవర్తనముతోడ మేలుగనుడు. శుభమస్తు. ఇట్లు మా ఉపాధ్యాయ బృందం, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రామభద్రపురం, పరికల్పన మదీయ kilaparthi dalinaidu. ఈ అక్షర స్వీకృతిని స్వీకరించవలసిందిగా మరి మా పెద్ద వధువు తండ్రి గారు శ్రీమాన్ కరి కామేశ్వరరావు గారికి ఈ అక్షర సుమాంజలిని వారి దంపతులు ఇద్దరిని తీసుకోవాల్సిందిగా కోరుతున్నామా. రండమ్మా, వీరికి మా అక్షర పుష్పాన్ని మేము అందిస్తూ ఉన్నాం. మా ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు శ్రీమాన్ మరడ నాగభూషణరావు గారి చేతుల మీదుగా ఈ అక్షర పుష్పాలని, అక్షర దీవెనలను, అక్షర ఆశీస్సులను మేము అందజేస్తూ ఉన్నాం. వారి జన్మ తరించాలని, శుభం కలగాలని కోరుతున్నాం. ధన్యవాదాలండి.
Okay, thank you.